ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయిన వ్యక్తుల్లో kumari aunty ఒకరు. హైదరాబాదులోని రిచెస్ట్ ఏరియా హైటెక్ సిటీలో రోడ్డు పక్కన చిన్న టెంట్ వేసి ఫుడ్ స్టాల్ నడుపుకునే ఆమె ఒక్కసారిగా పాపులర్ అయిపోయింది. నెలకు ఐదు లక్షలకు పైగా kumari aunty సంపాదిస్తోందని కొందరు ప్రచారం చేశారు. అలా ఆమె ఫుడ్ స్టాల్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. ఆమె రుచికరమైన వంటలతో పాటు తనదైన స్టైల్లో మాట్లాడుతూ వచ్చిన కస్టమర్లను ఆకర్షించడం ఆమె బిజినెస్ పెరగడానికి ప్రధాన కారణమని అంతా చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా మీ బిల్లు వెయ్యి రూపాయలు కాబట్టి రెండు లివర్లు ఎక్స్ట్రా అన్న kumari aunty మాట చాలా పాపులర్ అయింది. సోషల్ మీడియాలో సూపర్ పాపులర్ అయిన kumari aunty గురించి ఇటు సామాన్యులతో పాటు అటు సెలబ్రిటీలు కూడా చర్చించుకుంటున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలతో kumari aunty food business మరింత పెరిగిపోయింది. హీరో సందీప్ కిషన్ కూడా తన లేటెస్ట్ మూవీ ఊరు పేరు భైరవకోన సినిమా ప్రచారానికి kumari aunty food స్టాల్ను వాడేసుకున్నాడు. క్రమంగా kumari aunty షాపుకు జనాలు భారీగా రావడం, ట్రాఫిక్ ఆగిపోతుండడంతో షాప్ మూసేయాలని ట్రాఫిక్ పోలీసులు చెప్పడం, ఏకంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కల్పించుకోవడంతో కుమారి ఆంటీకి మరింత పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు kumari aunty food పాయింట్కు జనాలు మరింత భారీగా వెళ్తున్నారు. సోషల్ మీడియాలోనూ కొన్నాళ్లుగా ఈ విషయం ట్రెండ్ అవుతూనే ఉంది. సోషల్ మీడియాలో ఎవరు ట్రెండింగ్లోకి వచ్చినా వారిని మరింత లేపడం మన వాళ్లకు అలవాటే. ఇప్పటికే స్టార్ మా ఛానల్ కుమారి ఆంటీని ఒక షోకు ముఖ్య అతిథిగా పిలిచిన విషయం సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. లేటెస్ట్గా సుమా కూడా kumari aunty సాంగుతో వీడియో చేసి సర్ప్రైజ్ చేసింది. సోషల్ మీడియాలో ఏది ట్రెండింగ్లో ఉంటే దాని గురించి స్పెషల్ వీడియో చేసే anchor suma కన్ను కూడా kumari aunty పైనే పడింది. ఆమె kumari aunty తరహాలో తయారై ఒక వీడియో చేసింది. ముఖ్యంగా kumari aunty సాంగ్ సోషల్ మీడియాలో వైరల్ కాగా ఆ సాంగుకు సుమా కూడా స్పూప్ వీడియో చేసి అందరినీ ఆకట్టుకుంటోంది. kumari aunty మాటలకు డీజే మిక్సింగ్ చేసి ఈ స్పూప్ వీడియో చేశారు. ఫుడ్ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి అని క్యాష్ ప్రోగ్రాంలో బ్రహ్మాజీ చెప్పిన డైలాగ్తో ఈ స్పూప్ వీడియో ఎండ్ అయింది. ఈ వీడియోను సుమ తన సోషల్ మీడియాలో మీది మొత్తం వెయ్యి రూపాయలు కాబట్టి రెండు లివర్లు ఎక్స్ట్రా అంటూ షేర్ చేసింది. ఈ స్పూప్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. సుమక్క సూపర్ అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. త్వరలో రెస్టారెంట్ పెట్టండి అంటూ మరికొందరు సలహాలు ఇస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.